మీరు ఎప్పుడైనా పక్షవాతం అనే పేరు విన్నారా? పారాలసిస్. పక్షవాతం వచ్చిన వ్యక్తికి ఏ శరీర భాగానికైతే పక్షవాతం వస్తుందో ఆ శరీర భాగం స్పర్శను కోల్పోతుంది. ఉదాహరణకి చేతికి పెరాలసిస్ వచ్చింది అనుకుందాం. అప్పుడు ఈ చేతి మీద కందిరీగ వాలి కుట్టింది అనుకుందాం. ఆ పెరాలసిస్ వచ్చిన వ్యక్తికి నొప్పి అనిపించదు, అలాగే ఉంటాడు. అలాంటి వ్యక్తిని చూసి మనం, చూడు ఆ వ్యక్తి ఎంత అదృష్టవంతుడో, కందిరీగ వచ్చి కుడుతున్నా సరే నొప్పి అనిపించలేదు, ఎంత అదృష్టవంతుడో అని ఎవరైనా అనుకుంటామా? జాలి పడతాం. ఎందుకు అంటే మన శరీరానికి స్పర్శ జ్ఞానం అన్నది చాలా అవసరం. మనల్ని పాము కాటు వేసింది అనుకోండి, స్పర్శ లేకపోతే అలాగే ఉంటాం, ఆ విషం ఒళ్ళంతా వ్యాపించి మనం చనిపోతాం కదా. అదే స్పర్శ ఉంటే చురుక్కుమనగానే వెంటనే జాగ్రత్త పడతాం, చికిత్స తీసుకుంటాం, బాగుపడతాం. పక్షవాతం అన్నది చాలా ప్రమాదం. స్పర్శ జ్ఞానం లేనటువంటి స్థితి చాలా ప్రమాదం. దీన్ని మనసులో పెట్టుకోండి. ఇప్పుడు దినవృత్తాంతముల రెండవ గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుంచి ఒక సందర్భాన్ని నేను చదివి వినిపిస్తాను. ఆమె వారితో ఇట్లా నేను, ఆమె అంటే హుల్దా అనేటువంటి ప్రవక్తి. ఎవరితో? వారితో అంటే ఎవరు ఇక్కడ? రాజైన యోషియా పంపించినటువంటి అధికారులతో లేదా సేవకులతో హుల్దా అనేటువంటి ప్రవక్తి మాట్లాడుతూ ఉంది. ఆమె వారితో ఇట్లా నేను, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చున్నదేమనగా, ఆలకించుడి, నేను ఈ స్థలం మీదికిని దాని కాపురస్తుల మీదికిని యూదారాజు సముఖమున చదివి వినిపించబడిన గ్రంథమందు వ్రాయబడి ఉన్న శాపములన్నింటినీ రప్పించెదను. వారు నన్ను విసర్జించి ఇతర దేవతలకు ధూపం వేసి తమ చేతి పనుల వలన నాకు కోపం పుట్టించి ఉన్నారు కనుక నా కోపము ఈ స్థలం మీద మితి లేకుండా కుమ్మరించబడును. నా యొద్దకు మిమ్మును పంపిన వానికి ఈ వార్త తెలుపుడి. మరియు యెహోవా యొద్ద విచారించుడని మిమ్మును పంపిన యూదారాజుకు మీరు ఈ మాట తెలియజెప్పుడి. నీవు ఎవని మాటలు విని ఉన్నావో ఇశ్రాయేలీయుల దేవుడైన ఆ యెహోవా సెలవిచ్చున్నదేమనగా, నీ మనసు మెత్తనిదై ఈ స్థలం మీదను దాని కాపురస్తుల మీదను దేవుడు పలికిన మాటలను నీవు వినినప్పుడు నా సన్నిధిని నిన్ను నీవు తగ్గించుకొని నీ వస్త్రములు చింపుకొని నా సన్నిధిని కన్నీరు విడిచితివి కనుక నీ మనవి నేను ఆలకించితిని. ప్రవక్త అయిన హుల్దా రాజైన యోషియా పంపించిన సేవకులతో మాట్లాడుతూ ఉంది. ఇంతకీ రాజైన యోషియా తన సేవకుల్ని ప్రవక్త అయిన హుల్దా దగ్గరికి ఎందుకు పంపించాడు అనే నేపథ్యాన్ని మీతో పంచుకుంటాను. రాజైన యోషియా చిన్న వయసులోనే తాను యెహోవా మందిరాన్ని పవిత్రం చేయడానికి, శుభ్రం చేయమని తన అధికారులకు ఆజ్ఞాపిస్తాడు. ఎందుకంటే యోషియా నాన్న అయినటువంటి ఆమోను కానీ, ఆమోను నాన్న అయినటువంటి మనష్షే కానీ వీళ్ళు యెహోవా మందిరాన్ని భ్రష్టు పట్టించారు, అపవిత్రం చేశారు వారి విగ్రహారాధన సంబంధమైనటువంటి కార్యక్రమాలతో. కనుక రాజైన యోషియా యెహోవా మందిరాన్ని బాగు చేద్దామని తన అధికారులకి పని పురమాయించాడు. వాళ్ళు అలా పని చేస్తున్న క్రమంలో యాజకుడైన హిల్కియాకి ఒక ధర్మశాస్త్ర గ్రంథం దొరికింది యెహోవా ఆలయంలో. అప్పుడు యాజకుడైన హిల్కియా షాఫాను అనేటువంటి వ్యక్తికి ఆ గ్రంథాన్ని ఇచ్చి, దీనిని తీసుకుని వెళ్ళి రాజుగారికి ఇవ్వు అని చెబుతాడు. అలా షాఫాన్ అనే వ్యక్తి అధికారి రాజైన యోషియా దగ్గరికి వచ్చి, ఈ ధర్మశాస్త్ర గ్రంథం యెహోవా ఆలయంలో దొరికింది, దీన్ని యాజకుడైన హిల్కియా మీకు ఇమ్మన్నాడు అని చెప్పి రాజైన యోషియాకు చూపించినప్పుడు యోషియా చదవమంటాడు. అలా ధర్మశాస్త్ర గ్రంథం చదువుతున్నప్పుడు రాజైన యోషియా ఎలా ప్రవర్తించాడు అనేది మనం ఆలోచిస్తే, అతడు ధర్మశాస్త్రపు మాటలు చదివి వినిపింపగా రాజు విని తన వస్త్రములను చింపుకొని హిల్కియాకును షాఫాను కుమారుడైన అహీకాముకును మీకా కుమారుడైన అబ్దోనుకును శాస్త్రియగు షాఫానుకును రాజు సేవకుడైన ఆశాయాకును ఈలాగు ఆజ్ఞ ఇచ్చెను, మీరు వెళ్ళి దొరికిన ఈ గ్రంథములోని మాటల విషయమై నా కొరకును ఇశ్రాయేలు యూదావారిలో శేషించి ఉన్న వారి కొరకును యెహోవా యొద్ద విచారించుడి. మన పితరులు ఈ గ్రంథమునందు వ్రాయబడి ఉన్న సమస్తమును అనుసరింపకయు యెహోవా ఆజ్ఞలను గైకొనకయు ఉండిరి కనుక యెహోవా కోపము మన మీదికి అత్యధికంగా వచ్చి ఉన్నది. షాఫాన్ ఎప్పుడైతే యెహోవా ధర్మశాస్త్రముల నుండి దేవుని మాటలు చదివి వినిపించాడో అప్పుడు రాజైన యోషియా విని తన వస్త్రములు చింపుకొని, పాత నిబంధనలో వస్త్రములను చింపుకొని అని ఎక్కడైనా మనకు కనబడితే ఎక్కువ బాధపడుతున్నారు, పశ్చాత్తాపడుతున్నారు అని అర్థం. రాజైన యోషియా దేవుని మాటలు తనకు వినబడినప్పుడు ఆ దేవుని మాటల్ని ఆయన ఆలోచించి తన వస్త్రాలు చింపుకొని, ఎందుకని యోషియాకి అంత బాధ అనిపించింది అంటే, ఇరవై ఒకటో వచనంలో, మీరు వెళ్ళి దొరికిన ఈ గ్రంథంలోని మాటల విషయమై నా కొరకును ఇశ్రాయేలు యూదావారిలో శేషించి ఉన్న వారి కొరకును యెహోవా యొద్ద విచారించుడి. మన పితరులు ఈ గ్రంథమందు వ్రాయబడి ఉన్న సమస్తమును అనుసరింపకయు యెహోవా ఆజ్ఞలను గైకొనకయు ఉండిరి కనుక యెహోవా కోపము మన మీదికిని అత్యధికంగా వచ్చి ఉన్నది. రాజైన యోషియాకి ఏం అర్థమైంది ఆ మాటలు విన్నప్పుడు అంటే, ఇశ్రాయేలీలు యెహోవా ధర్మశాస్త్రాన్ని అనుసరించలేదు. ఎప్పుడైతే యెహోవా ధర్మశాస్త్రాన్ని ఇశ్రాయేలీలు యూదులు అనుసరించలేదో యెహోవా కోపము మన దేశం మీద కుమ్మరించబడబోతుంది అనేదాన్ని అర్థం చేసుకుని భయపడి పశ్చాత్తాపడి తన వస్త్రాలు చింపుకుంటున్నాడు రాజైన యోషియా. నేను ముందు చెప్పాను, కందిరీగ వచ్చి మన మీద వాలి కుడుతున్నప్పుడు మనకు చురుకు అనిపించాలి, నొప్పి అనిపించాలి. అప్పుడే మనం ఆ కందిరీగను తోలివేస్తాం, ఆ నొప్పిని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మన చర్మం మీద స్పర్శ లేకపోతే చాలా ప్రమాదాలు వస్తాయి. ఆ స్థితిని పెరాలసిస్ అంటాం, పక్షవాతం అంటాం. అది మంచి విషయం కాదు కదా. దేవుని మాటలు వినబడుతూ ఉన్నప్పుడు ఆ మాటలకి అనుగుణంగా స్పందించకపోతే మనకి ఆత్మీయమైన పక్షవాతం వచ్చింది అని అర్థం. మరొకసారి, మన చర్మం మీద ఏదైనా కందిరీగ కానీ దోమ కానీ చీమ కానీ కుడుతూ ఉన్నప్పుడు మనకి స్పర్శ లేకపోతే దాన్ని పక్షవాతం అంటాం. దేవుని మాటలు మనకు వినబడుతూ ఉన్నప్పుడు ఆ మాటలకి అనుగుణంగా మనం స్పందించకపోతే మనం ఆత్మీయమైన పక్షవాతం వచ్చిన వాళ్ళం అవుతాం. స్పిరిచువల్ పెరాలసిస్ వచ్చింది మనకి అని అర్థం. యోబు అంటాడు, అంగిలి ఆహారమును రుచి చూచున్నట్లు చెవి మాటలను పరీక్షింపదా అని అంటాడు. నాలుక ఆహారాన్ని రుచి చూడాలి, అలాగే చెవి మాటలను పరీక్షించాలి. మన చెవిలో దేవుని మాటలు వినబడుతూ ఉన్నప్పుడు ఆ మాటలకు తగ్గట్టుగా మనం స్పందించకపోతే మనకి ఆత్మీయ పక్షవాతం వచ్చింది, స్పిరిచువల్ పెరాలసిస్ వచ్చింది అని అర్థం కదా. బహుశా షాఫాను చదివి వినిపించినటువంటి ఆ ధర్మశాస్త్ర ప్రతిలో ద్వితీయోపదేశకాండము ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అధ్యాయాలు ఉన్నాయి అని బైబిల్ పండితులు పేర్కొన్నారు. ఆ భాగంలో ఏమని వ్రాయబడింది అంటే, మీరు గనుక నా ఆజ్ఞల్ని, నా కట్టడల్ని, నా విధుల్ని అనుసరించకపోతే నేను మిమ్మల్ని శిక్షిస్తాను, ఇతర దేశాలకు వెళ్ళగొడతాను, చెరలోనికి పంపిస్తాను, మీ దేశాన్ని పాడు చేస్తాను అనేటువంటి శాపాలు ప్రకటించబడి ఉంటాయి. మీరు నా మాట వింటే మీకు దీవెన, మీరు నా మాట వినకపోతే శాపం వస్తుంది అనేటట్టుగా ద్వితీయోపదేశకాండం ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అధ్యాయాల్లో రాయబడి ఉంటుంది కదా, మనం చదివాం కదా. ఈ సందర్భాన్ని విన్నటువంటి యోషియా మా నాన్న అయినటువంటి ఆమోను దేవుని ధర్మశాస్త్రాన్ని పూర్తిగా పక్కన పెట్టేశాడు. మా తాత అయినటువంటి మనష్షే ధర్మశాస్త్రం ప్రస్తావన లేకుండానే పరిపాలించాడు. యాభై సంవత్సరాలు అత్యంత హేయమైనటువంటి పరిపాలన సాగించాడు. విగ్రహారాధన సంబంధమైనటువంటి దేవుణ్ణి కోపానికి గురి చేసేటువంటి ఎన్నో నీచమైన పనులు చేశాడే. మరి అలాంటప్పుడు ధర్మశాస్త్రంలో దేవుడు మీరు నా మాట వినకపోతే మిమ్మల్ని శిక్షిస్తానని చెప్పాడే. మరి ఇప్పటికే చాలా సంవత్సరాలు అయిపోతున్నాయి, దేవుని ఉగ్రత కింద మనం ఉన్నాం కదా అని ఆ మాటలు విన్నప్పుడు తన వస్త్రాలు చింపుకొని పశ్చాత్తాపడి, బాధపడి, భయపడి ఆ ధర్మశాస్త్ర ప్రతిని చదివినటువంటి శాపాను కానీ మిగిలినటువంటి అధికారులందరినీ ప్రవక్త అయిన హుల్దా దగ్గర పంపించాడు. మీరు వెళ్ళి ఈ ధర్మశాస్త్రంలో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, పూర్తిగా దీనికి సంబంధించిన సమాచారం తీసుకుని రండి అని ప్రవక్త అయిన హుల్దా దగ్గరికి తన అధికారులు పంపించాడు రాజైన యోషియా. అప్పుడు ప్రవక్త అయిన హుల్దా ఆ సేవకులతో ఏం మాట్లాడుతుంది నేను చదివి వినిపిస్తాను, వినండి. ఆమె వారితో ఇట్లా నేను, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చున్నదేమనగా, ఆలకించుడి, నేను ఈ స్థలం మీదకిని దాని కాపురస్తుల మీదకిని యూదారాజు సముఖమున చదివి వినిపించబడిన గ్రంథమునందు వ్రాయబడి ఉన్న శాపములన్నింటినీ రప్పించెదను. వారు నన్ను విసర్జించి ఇతర దేవతలకు ధూపం వేసి తమ చేతి పనుల వలన నాకు కోపం పుట్టించి ఉన్నారు కనుక నా కోపము ఈ స్థలం మీదను మితి లేకుండా కుమ్మరించబడును. నా యొద్దకు మిమ్మును పంపిన వానికి ఈ వార్త తెలుపుడి, మరియు యెహోవా యొద్ద విచారించుడని మిమ్మును పంపిన యూదారాజుకు మీరు ఈ మాట తెలియజెప్పుడి. నీవు ఎవని మాటలు విని ఉన్నావో ఇశ్రాయేలీయుల దేవుడైన ఆ యెహోవా సెలవిచ్చున్నదేమనగా, ఇక్కడి నుంచి చాలా జాగ్రత్త వినండి. ప్రవక్త అయిన హుల్దా యోషియాను గురించి ఏమని మాట్లాడుతుందో, దేవుడు ఎలాంటి ప్రేరేపణ ఇచ్చాడో. ఎందుకని యోషియా దేవుని మాటలు విని తన వస్త్రాలు చింపుకొని పశ్చాత్తాపడ్డాడు కాబట్టి, భయపడ్డాడు కాబట్టి, దేవుని గౌరవించాడు కాబట్టి, దేవుని వాక్యానికి తగినట్టుగా స్పందించాడు కాబట్టి ప్రవక్త అయిన హుల్దా ద్వారా దేవుడు యోషియాతో ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి. నీ మనస్సు మెత్తనిదై, ఏమంటున్నాడు దేవుడు హుల్దా ద్వారా? నీ మనసు మెత్తనిదై. ఎవరి మనసు? దేవుని మాటలు విని చలించిపోయినటువంటి, స్పందించినటువంటి, సరిగ్గా స్పందించినటువంటి, పశ్చాత్తాపడినటువంటి, భయపడినటువంటి రాజైన యోషియా మనసు మెత్తనిదై ఈ స్థలం మీదను దాని కాపురస్తుల మీదను దేవుడు పలికిన మాటలను నీవు వినినప్పుడు నా సన్నిధిని నిన్ను నీవు తగ్గించుకొని నీ వస్త్రములు చింపుకొని నా సన్నిధిని కన్నీరు విడిచితివి కనుక నీ మనవి నేను ఆలకించితిని. ఎంత అద్భుతమైనటువంటి మాట చూడండి. నీ మనసు మెత్తనిదై ఈ స్థలం మీదను దాని కాపురస్తుల మీదను దేవుడు పలికిన మాటలను నీవు వినినప్పుడు, దేవుడు పలికిన మాటలను నీవు వినినప్పుడు నా సన్నిధిని నిన్ను నీవు తగ్గించుకొని నీ వస్త్రములు చింపుకొని నా సన్నిధిని కన్నీరు విడిచితివి కనుక నీ మనవి నేను ఆలకించితిని. మనం ఎన్నో సందర్భాల్లో దేవుని మాటలు వింటూ ఉంటాం, కానీ దేవుని మాటకి అనుగుణంగా స్పందించినటువంటి సమయం ఎప్పుడు? మనం రాజైన యోషియా దేవుని మాటలు వినబడినప్పుడు సరిగ్గా స్పందించాడు. తన్ను తను తగ్గించుకున్నాడు, తన వస్త్రాలు చింపుకున్నాడు, కన్నీరు విడిచాడు. ప్రవక్తిని వెదకి ఆవిడ దగ్గరికి అధికారులు పంపించి ఇంకా పూర్తి సమాచారం, దేవుడు ఏం చేయబోతున్నాడు, ఎలా దేవుని ఉగ్రత నుంచి తప్పించబడాలి అనేటువంటి ఆలోచన కలిగి, ఆందోళన కలిగి, భయం కలిగి ప్రవక్త అయిన హుల్దా దగ్గరికి తన సేవకులను పంపించాడు. ఆ సందర్భంలో దేవుడు హుల్దా ద్వారా ఏం మాట్లాడుతున్నాడు అంటే, నీ మనసు మెత్తనిది యోషియా, నా మాటలు విన్నప్పుడు సరిగ్గా స్పందించావు, నీ మనసు మెత్తనిది అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంత అద్భుతమైనటువంటి మాట కదా ఇది. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో దేవుడు ఒక వాగ్దానం చేస్తున్నాడు ఇశ్రాయేలీలకి. నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగు చేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను, నా ఆత్మను మీ యందు ఉంచి నా కట్టడలను అనుసరించు వారిగాను నా విధులను గైకొని వారిగాను మిమ్మల్ని చేసేదను. ఇక్కడ దేవుడు ఇశ్రాయేలీయులకి వాగ్దానం చేస్తున్నాడు, నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగు చేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. ఇస్రాయేలీలు చెరలో ఉన్నారు, చెరలో ప్రవాసం చేస్తున్నారు. వాళ్ళతో యెహెజ్కేలు ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే, భవిష్యత్తులో మీకు నేను మాంసపు గుండెని ఇస్తాను, రాతి గుండె మీలో నుండి తీసివేసి, ఆ రాతి గుండె కారణంగానే మీరు ఇప్పుడు చెరలో ఉన్నారు. అనేక మంది ప్రవక్తలను పంపించాను, అనేక విధాలుగా మాట్లాడించాను, కానీ మీరెవరు కూడా ప్రవక్తలు పలికినటువంటి మాటలకి సరిగ్గా స్పందించలే. ఎందుకంటే మీ హృదయాలు రాతి హృదయాలు, కఠిన హృదయాలు, దేవుని మాటకు స్పందించు మీ హృదయాలు. కాబట్టి ఇప్పుడు చెరలో ఉన్నారు, చెరలో బానిస బ్రతుకులు బ్రతుకుతూ ఉన్నారు. అయితే భవిష్యత్తులో మీకు మాంసపు గుండెని ఇస్తాను, మెత్తని హృదయాన్ని ఇస్తాను. మెత్తని హృదయం అంటే నా ఆత్మను మీ యందు ఉంచి నా ఆజ్ఞలను నా విధులను మీరు అనుసరించేటట్టుగా నేను చేస్తాను మిమ్మల్ని. మెత్తని హృదయం అంటే దేవుని మాటకి అనుగుణంగా ప్రవర్తించేది, స్పందించేది. ఈ మెత్తని హృదయాన్ని దేవుడు చెరలో ఉన్న కఠినాత్ములైన ఇశ్రాయేలీలకి వాగ్దానం చేశాడు, భవిష్యత్తులో ఇస్తానని. అయితే యోషియా, రాజైన యోషియా దేవుని మాటలు వినబడినప్పుడు సరిగ్గా స్పందించాడు. దీని గురించి హుల్దా అంటుంది, ఓ యోషియా, నీవు మెత్తని మనసు కలిగి దేవుని మాటలు విన్నప్పుడు నిన్ను నువ్వు తగ్గించుకున్నావు, నీ వస్త్రాలను చింపుకున్నావు, దేవుని సన్నిధిని కన్నీరు గార్చావు, కాబట్టి దేవుడు నీ మనవిని ఆలకించాడు అని చెప్పింది. పంతొమ్మిదవ కీర్తనలో యెహోవాయందైన భయము పవిత్రమైనది అనే మాట వ్రాయబడింది. యెహోవాయందైన భయము పవిత్రమైనది. మనం చదివినటువంటి లేఖన భాగంలో కూడా యోషియా దేవుని మాటలు విన్నప్పుడు భయపడ్డాడు.
ఇది పవిత్రమైంది. దేవుని మాటలు వినబడినప్పుడు మనలో పశ్చాత్తాపం వస్తే ఆ భయము కానీ, ఆ భయము ఆ ప్రవర్తన పరిశుద్ధమైంది, పవిత్రమైనవి. దీని గురించి అపోస్తలుడైన పౌలు దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగు చేయను. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగు చేయను. ఇక్కడ పౌలు ఏం మాట్లాడుతున్నాడు అంటే దుఃఖాలు రెండు రకాలు. ఒకటి దైవ చిత్తానుసారమైన దుఃఖము, రెండు లోక సంబంధమైన దుఃఖము. పౌలు అంటున్నాడు దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును పుట్టిస్తుంది అని. రాజైన యోషియా దేవుని మాటలు తనకు వినబడినప్పుడు దైవ చిత్తానుసారమైన దుఃఖానికి లోనయ్యాడు. కనుక యోషియా తప్పించబడ్డాడు దేవుని ఉగ్రత నుండి. ఇంతవరకు నేనేం చెప్పాను అంటే దేవుని మాటలు మనకు వినబడుతున్నప్పుడు ఆ మాటలకి అనుగుణంగా ప్రవర్తించడం, స్పందించడం అనేది మన రక్షణకు కారణమవుతుంది. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేస్తుంది. బైబిల్లో ఉన్నటువంటి లేఖనాలు పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ చేత మనుషులు పలికారు. దేవుని మాటకుండే లక్షణం ఏంటంటే, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుతున్నది. దేవుని వాక్యము సజీవమై, దేవుని మాట సజీవమైంది, బలమైంది, రెండంచులు గల ఎటువంటి ఖడ్గం కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుతున్నది. దేవుని మాట సజీవమైంది, మృతమైంది కాదు, సజీవమైంది, బలమైంది. రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మ దేహాల్ని కీళ్ళని మూలుగుని విభజించినంత మట్టుకు. అంటే దేవుని మాట మనకు వినబడుతూ ఉన్నప్పుడు ఆ మాట మన అంతరంగాన్ని పరిశోధిస్తుంది. ఎలాగైతే డాక్టర్ చేతిలోని ఆ పదునైనటువంటి ఆపరేషన్ కత్తి అవయవాలను విడదీస్తుందో, మన శరీరంలో ఉన్నటువంటి కల్మషాన్ని తీసివేస్తుందో, ఇన్ఫెక్షన్ తీసివేస్తుందో, అలా దేవుని వాక్యం అనేది మన అంతరంగంలో కల్మషాన్ని తీసివేస్తుంది. సజీవమైంది, బలము కలిగింది, చాలా పదునైంది అని భక్తుడు వర్ణిస్తున్నాడు దేవుని మాటని. మరి అలాంటి దేవుని మాటలు మన చెవిలో పడుతూ ఉన్నప్పుడు ఆ మాటకి అనుగుణంగా మనం స్పందిస్తున్నామా? యోషియా దేవుని మాటలు విన్నప్పుడు తను తను తగ్గించుకున్నాడు, వస్త్రాలు చింపుకున్నాడు, కన్నీరు గార్చాడు, భయపడ్డాడు, దైవ చిత్తానుసారమైన దుఃఖానికి లోనై రక్షణను పొందుకున్నాడు, దేవుని ఉగ్రత నుంచి తప్పించబడ్డాడని ఇంతవరకు లేఖనాల్లో మనం చూసాం. ఎందుకు ఇదంతా జరిగిందంటే యోషియా హృదయం మెత్తనిది.
ఇప్పుడు మిమ్మల్ని ప్రశ్న అడుగుతున్నాను. మనం సువార్తలు చదువుతున్నప్పుడు నాలుగు సువార్తల్లో మత్తయి, మార్కు, లూకా, యోహాను నాలుగు సువార్తల్లో చివరికి వచ్చేటప్పటికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో అత్యంత దారుణంగా శిక్ష అనుభవించాడు. మన కోసం తన గుండెల్లో బల్లెంపోటు తిన్నాడు, రక్తం కార్చాడు అని మనం చదువుతాం కదా. రాజైన యోషియాకి ధర్మశాస్త్ర మాటలు వినబడినప్పుడు తన వస్త్రాలు చింపుకున్నాడు కదా, మెత్తని హృదయం కలిగిన వాడై. మరి నీవు చేసిన నేను చేసిన పాపాలకి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన గుండెల్లో బల్లెంపోటు పొడిపించుకోవాల్సి వచ్చింది. ఆయన రక్తం కారింది, ఆయన అత్యంత భయంకరమైన శిక్షను అనుభవించాడు అన్నది మనం సువార్తలు చదువుతున్నప్పుడు మన హృదయం ఎందుకని ఇంకా మెత్తబడటం లేదు? ఎందుకని మన హృదయం ఇంకా కఠినంగానే ఉంది? మన హృదయం మెత్తనైన హృదయం కాదు అని ఎందుకు అంటున్నాను అంటే, ఎన్నోసార్లు యేసు ప్రభు నీ కోసం నా కోసం ప్రాణం పెట్టాడని మనం విన్నప్పుడు అది మనకు నిజంగా అర్థమైతే, యేసు ప్రభు తన గుండెల్లో మన కోసం బల్లెంపోటు పొడిపించుకున్నాడు అనే మాట మనకు అర్థమైతే దానికి అనుగుణంగా మనం స్పందించాలి కదా. మనం పాపం మానాలి కదా. మన పాపాలు ప్రభువైన యేసుక్రీస్తు వారి పాదముల చేత ఒప్పుకోవాలి కదా. యోషియా చెవిలో దేవుని మాటలు వినబడినప్పుడు అనుగుణంగా స్పందించాడు. దానికి దేవుడు అతన్ని ఉగ్రత నుంచి తప్పించాడు. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించిన సువార్త ఏంటంటే, ఆయన మన పాపాల కోసం ప్రాణం పెట్టాడు, మనల్ని నీతిమంతులుగా పరిశుద్ధులుగా చేయడానికి ప్రాణం పెట్టాడు, మనల్ని నూతన సృష్టిగా చేయడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు తన్ను తను సిలువకు అప్పగించుకున్నాడు. ఆయన ప్రాణత్యాగానికి అనుగుణంగా మనం ఎందుకు ప్రవర్తించడం లేదు అంటే, స్పిరిచువల్ పారాలసిస్, ఆత్మీయమైన పక్షవాతం. మన శరీరం మీద కందిరీగ వాళ్ళు కుడుతూ ఉన్నప్పుడు మనకు చురుకు అనిపించాలి, నొప్పి అనిపించాలి. అప్పుడే మనం ఆరోగ్యవంతులమి అని అర్థం. అలాగే మన చెవిలో ధర్మశాస్త్రం వినబడుతున్నప్పుడు, దేవుని మాటలు వినబడుతున్నప్పుడు ఆ మాటలకి అనుగుణంగా మనం స్పందించాలి. అప్పుడే మనం ఆత్మీయంగా ఆరోగ్యవంతులు, బ్రతికున్నాం అని అర్థం. ప్రభువైన యేసుక్రీస్తు వారి కలువరి సిలువను చూసి కూడా ఆయన ఆయన ప్రాణత్యాగాన్ని పదే పదే వింటూ కూడా మరలా పాపానికి మనం వెళ్తున్నామంటే మనకి స్పిరిచువల్ పెరాలసిస్ వచ్చింది అని అర్థం, ఆత్మీయ పక్షవాతం వచ్చింది అని అర్థం. నేను చేసిన పాపాలకి నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో ప్రాణం పెట్టారు అన్నప్పుడు అది విని కూడా మరలా నేను పాపానికి ఎలా వెళ్ళగలను? అలా వెళ్తే నాకు ఆత్మీయ పక్షవాతం వచ్చింది అని అర్థం కాదా? ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు ఎలాంటి స్థితిలో బ్రతుకుతున్నావో నీకు తెలుసు కదా. నీకోసం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణత్యాగాన్ని తెలిసి కూడా, అర్థం చేసుకొని కూడా మరలా పాపానికి వెళ్తున్నావు అంటే ఆయన ప్రాణత్యాగం నీలో ఎలాంటి మార్పు తీసుకొని రాకపోతే నీవు ఆత్మీయ పక్షవాతంలో ఉన్నావు అని అర్థం. స్పిరిచువల్ పెరాలసిస్కి లోనై ఉన్నావు అని అర్థం.
నన్ను పాము కాటేసింది అనుకో, నాకు నొప్పి లేకపోతే ఏమవుతుంది? కాసేపటికి ప్రాణం పోతుంది. అదే నొప్పి ఉంటే నేను పరుగు పరుగున హాస్పిటల్ వెళ్తాను, నన్ను నేను రక్షించుకుంటాను. నాకు నొప్పి లేకపోతే నేను అక్కడే ఉంటాను, చనిపోతాను. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రాణత్యాగం నీ చెవిలో వినబడుతూ ఉన్నప్పుడు నీవు దానికి తగినట్టుగా స్పందించకపోతే, ఎలా తగినట్టుగా స్పందించాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పాదముల చెంత సాగిలపడి నీ ప్రతి పాపాన్ని ఒప్పుకో, నీ ప్రతి బలహీనతను ఒప్పుకో. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు క్షమించి నిన్ను నూతన సృష్టిగా చేస్తాడు. అలా కాకుండా ఆత్మీయ పక్షవాతంతో పదే పదే అదే పాపానికి వెళ్తూ నరకానికి జారిపోతావేమో, జాగ్రత్త. రాజైన యోషియా తన చెవిలో వినబడుతున్న మాటలకి అనుగుణంగా స్పందించాడు. దేవుడు హుల్దా ద్వారా, యోషియా, నీవు మెత్తని మనసు కలిగిన వాడువై నా మాటలకు అనుగుణంగా స్పందించావు కాబట్టి నిన్ను నేను తప్పిస్తున్న ఉగ్రత నుంచి అని చెప్పాడు. అలాగే ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కలువరి శిలువ సువార్తకి మనం అనుగుణంగా స్పందించి, ప్రభువా నన్ను క్షమించు, నీవు ప్రాణం పెట్టింది నా పాపాల కోసం, నన్ను క్షమించు, నన్ను మార్చు అని తగినట్టుగా మనం స్పందించకపోతే మనల్ని రాబోతున్న ఉగ్రత నుంచి తప్పించేదెవరు?